రిజిస్టర్ గతంలో ఈ స్కూల్ బాగా ఫేమస్ ఉండే ఇలా చదువుకున్న ఎంతో మంది మంచి మంచి పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు కానీ ఆ స్కూల్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా పనికి రాకుండా అది విద్యార్థుల చౌక అది నిలయమైపోగా తయారైపోయింది నిన్ననే ఒక అబ్బాయి లిఖిల్ అనే అబ్బాయి తొమ్మిదవ తరగతి ఏ సెక్షన్లో చదువుతున్న అబ్బాయి వాళ్ళ తండ్రి తల్లి పేరు మంజుల తండ్రి పేరు సుధాకర్ చిల్లపల్లి విలేజ్ శంకరపేటి మండలం అబ్బాయి నేను మరణించడం జరిగింది దానికి కారకులైన ఎవరైతే ఆఫీసర్ అలా ఉన్న అధికారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను అదే మాదిరిగా ఆ పిల్లోడు చనిపోయిన వాళ్ళ తల్లిదండ్రులు ఆయన కూడా తల్లి తండ్రి కూడా ఆరోగ్యం బాగలేక ఇబ్బంది పడుతుండ్రు పది లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ కూడా చెల్లించాలి వాళ్ళ కుటుంబంలో ఒకటి ఉద్యోగం కూడా ఇప్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతున్నాయో టోటల్గా మా కేసీఆర్ గారు అప్పుడు ముఖ్యమంత్రి మొత్తం టోటల్ తెలంగాణ స్టేట్లో పైన రెసిడెన్షియల్ స్కూల్ పెట్టేసి ప్రవీణ్ కుమార్ అనే ఐఏఎస్ ఆఫీసర్ని దానికి హెడ్ చేసేసి మంచిగా నడిపిస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నల్లవోగులో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇట్లాంటి ఇన్సిడెంట్ ఎన్నో వందల ఇన్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి ఎంతోమంది పిల్లలు చదువుకోవాల్సిన చదువు అంటే విద్యాలయం అంటే దేవాలయంతో సమానం కానీ విద్యాలయాన్ని శ్మశానమాటిగా తయారు చేస్తున్నది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం మరి ఈ విద్యాలయాలందరినీ కూడా సహకరిద్దాలని చెప్పేసి ఇంటిగ్రేటెడ్ స్కూల్ వెళ్తాం అది కడతాం ఇది గప్పాలు చెప్పాలి టైం పాస్ చేసి ఈ విద్యాలయాన్ని దీనికి నిర్వీర్యం చేస్తున్నారు ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీరు కట్టరు అది కాదు ఇది పోదు కానీ ఈ విద్యాలయాలు అప్పుడు మీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే నడిపించినమో ఆ రకంగా నడిపించాలి ఈ విద్యార్థి చనిపోయిన విద్యార్థి తండ్రి కూడా చెప్తుండు వాళ్ళ మామ కూడా చెప్తుండు స్కూల్లో సరైన భోజనం పెట్టలేదు సరైన ట్రీట్మెంట్ లేదు సరైన సదువులు కూడా చెప్తారు అని చెప్పేసి ఆ విద్యార్థి మామ చెప్పడం చెప్పడం జరిగింది కాబట్టి వెంటనే ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ స్కూలు నడిచే విధంగా ఏర్పాటు చేయాలి మంచిగా నడిచే విధంగా ఏర్పాటు చేయాలి విద్యార్థులకు మంచి నాణ్యమైన చదువు జరిపించాలి వాళ్ళకు విద్యార్థులకు మా కేసీఆర్ గారు ఇంట్రోడ్యూస్ చేసిన సన్న బియ్యంతో ఆ మెను ఏదైతే ఇంట్రోడ్యూస్ చేసిందో ఆ మెను ప్రకారం మెను ప్రకారం మంచి భోజనం అందించాలి మంచిగా సర్వలు చెప్పాలి విద్యార్థుల ఆరోగ్యాల పట్ల కూడా శ్రద్ధ పెట్టాలి ఈ వీళ్ళకి శ్రద్ధ లేకనే నిర్లక్ష్యం చేయడం మూలంగానే ఈ ఒక్క ఉన్న కానీ ఒక్కగా ఒక్క కూడా వాళ్ళు కోల్పోయి ఇప్పుడు బాగా బాధలు బాధపడుకుంటూ వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని ఈ గురుకుల పాఠశాల ఏవైతే అట్టడుగు బడుగు బలహీన వర్గాల కొరగానే ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలో మంచి వసతులు మంచి భోజనం మంచి సర్వ్ చెప్పి మరి విద్యార్థులని ఆదుకోవాలి మంచిగా తయారు చేయాలి రాజుగారిగా తయారు చేసి వాళ్ళు ఉన్నత స్థాయికి ఎత్తు విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను డిమాండ్